సో మరదలు పెళ్ళం అయిపోయింది ఇప్పుడు. తాళూరు కట్టి చెప్పే
మా బావ,
ఓడు బా.
మా ఆయన.
పిచ్చి తగ్గిందా సుల్లిగా చచ్చిపోతుంది రా.
ఏ
ఏంద్రా జోకులు?
ఇప్పుడు మా అమ్మకి కూడా పోయి షాకింగ్ చూపిస్తాం. మా అమ్మకి కూడా పోయి మా అట్లా పార్షాలిటీ చూపించదు.
ఏమైతుంది అర్జు? అరే పార్షాలిటీ అర్జు పక్కా
నాకు సైకిల్ వేస్తాక మనం వచ్చినప్పుడు మరి పండుగ కట్టినప్పుడేమో వావ్ అన్నావు, ఇప్పుడేమో చెప్పు తెగుద్ది అంటున్నావు. This not fair.
నేనంట
Support చేయవు ఇప్పుడు. అంటే ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయాలంటున్నావు.
సపోర్ట్ ఏం చేయాలి అర్జు?
నేనైనా మా బావతో ఎందుకు ఉండాలి అంటే
ఏ ఇది మోసం చేసిందే పండు. నేను డైరెక్ట్
ఏమన్నా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, మా ఇంట్లో, మా ఇంట్లో మా అనే దగ్గరకు వచ్చింది నీ వ్యవహారం
పండు దగ్గరికి వెళ్ళండి. మా ఇంట్లోనే. అవును, నేను నిన్ను అన్నలా ఎప్పుడు వదిలేసిన తెలుసా?
అన్నావు. యాక్టింగ్ వావ్.
నా సాయిగాని ఎప్పుడైతే ఆ చిన్నదానికి మొన్న దాగింది. ఇప్పుడు ఏమైనా చేస్తే ఏం చేస్తావు చెప్పు.
అలా చెయ్యకు బావా.
నాకే తెలియదు అమ్మ తోడు, నేనైతే ఫుల్ టెన్షన్.
నన్ను ఎందుకు పిలిచావు అట్లా? వాళ్ళని చూడలేకపోతున్నాను. ఫస్ట్ లే అక్కడి నుంచి, లే.
ఎందుకు ఎందుకు
లే అక్కడి నుంచి, లేవ్వమను, లే ఇక్కడి నుంచి.
ఇన్ని రోజులు అయిపోయింది అయిపోయింది. ఇప్పటి వరకు మా బావ జోలికి రాకు.
బేబీ అలా చెయ్యకు బేబీ, నాకు నువ్వు కావాలి బేబీ.
అరే కాలు
ఉందా?
నా కొడక, పెళ్లి చేసుకున్న అమ్మాయి పక్కన పెట్టుకొని నువ్వేంటే నీ అమ్మ
అరే నా హస్బెండ్ ని నేను పక్కన కూర్చుంటే నువ్వు ఎందుకు చంపేస్తావు?
నువ్వు
ప్రాంక్ అని చెప్పు బేబీ ప్లీజ్.
ఏ నాకు మజా కనిపిస్తుంది నా లైఫ్ అంటే.
నా లైఫ్ గురించి, నా లైఫ్ గురించి ఆలోచించావా?
నేను ఏదో ఒకటి చేసుకుని మీ మీద ముందే చెప్తున్నా.
సో గైస్ దా హే మర్దల్ హే. సో మర్దల్ పెళ్ళం అయిపోయింది ఇప్పుడు. సో పండు అన్న చూసిన నిజం ఫేక్ ప్రేమ ఇట్లా తాళి కట్టుకుంటా, ఇది రియల్ ప్రేమ. తాళి ఎవరు కట్టి చెప్పే?
మా బావ.
ఓడు బా?
మా ఆయన.
తల్లి ఎట్లుంటుంది మనం కడితే నీ అవ్వ. సో గైస్ ఇప్పుడు మనం
ఏమవుతుందేమో తెలీదు. వద్దు, కొంచెం అర్జెంట్గా పెళ్ళైతే అయిపోయింది.
ఇప్పుడు వంట కలిపి ఒకరు రా నా పిల్లం
మళ్ళీ కొద్దిగా అడుగుమా నిజమా?
ఏ ఏంద్రా పిచ్చి తగ్గిందా సుల్లిగా చచ్చిపోతుంది రా.
ఏయ్
ఏంద్రా జోకులు?
మొగుడికి నీళ్ళు లేపో. మజాక్ అనుకుంటురా?
సరే మజాకేంది?
మజాక్ ఏ మజాక్ ఊకే మజాక్ కాదు.
ఆ బొట్టు చూడు, చేతులకు అవన్నీ చూడు.
తాళి కట్టిందా?
వాడే కట్టిండు.
అదేంది నేను ఎవరు రెడీ చేసింది?
గుడ్లు కడితే
ఏ పిచ్చి చంపేస్తే చచ్చిపోతే చంపేస్తుంది ఆ పిల్ల.
నాకు ఇవన్నీ పంచారు.
ఏం చేస్తున్నావు రాజు? నీకు దిమాగ్ పని చేస్తుందా?
ఏ ఆడేమో మా అమ్మ ఏమో పండు ముహూర్తం అంటది. ఈ అమ్మ ఏదైతే
అయితే ఒరే ఇప్పుడే ఫోన్ చేసింది పండు, ఆకలి అవుతుందని చెప్పేసి ఫుడ్
మా అమ్మతో మాట్లాడతాను
నేను చెప్పిన మాట వింటది నా పెళ్ళాం తెలుసా?
తీసుకురా అని.
అట్లుంటుంది, ఇట్లాంటి పెళ్ళాం కావాలని చెప్పి నేను చిన్నప్పటి నుంచి
ఒరే అరే అజ్జు జోక్ చేస్తే జోక్ అని చెప్పు, మేమన్నా నవ్వుతాం.
అక్క మేమెందుకు
మజాక్ ఆడా.
ప్రాంక్ చేస్తురా?
మాట్లాడతాము?
ఏయ్
అరే ప్రాంక్ ఎందుకు? మెడలో తాళి
ముక్కు ఎట్లా
అరే అది ఏడుస్తుందిరా,
ప్రాంకా? ఏడు అరే ఎవ్వతికి అది.
మరి అది తాళి కట్టుకున్నా అదేంటిది మరి?
ఇప్పుడు మా అమ్మకి కూడా పోయి షాకింగ్ చూపిస్తాం. మా అమ్మకి కూడా పోయి మా అమ్మకు పాగా
చంపి చెప్పు తీసుకొని తెగేదాకా తెంగుతుంది అమ్మ.
ఒరే నువ్వు అక్క ఏంది
లేదు, మా అమ్మతో మాట్లాడిండు, అత్తమ్మతో పోయి
నువ్వు ఇగో నువ్వు ఇట్లా పార్షాలిటీ చూపేదు మాకు సైకిల్ వేస్తారు అక్క, అర్థమవుతుందా?
ఒరే అర్జున్ నాకు భయం అవుతుంది అర్జు. అరే పాచాలి అర్జు పక్కా పిల్ల
పండుగ పార్షాలిటీ, నా దగ్గర పార్షాలిటీ చూపిస్తాడు.
కాదురా పిల్ల నువ్వే
ఫస్ట్ ఎవరు వచ్చి నేను వచ్చినా పండు వచ్చినా మనం వచ్చినప్పుడు మరి పండుగ కట్టినప్పుడేమో వావ్ అన్నావు, ఇప్పుడేమో చెప్పు తెగుద్ది అంటున్నావు. This not fair.
నేను అంటలేను రా, అమ్మ అంటది అంటున్నా. నువ్వు ఏ యాంగిల్లో పెట్టుకుంటావు అర్జున్, నాకు అర్థం కాదు.
అంటే పండుగ కట్టద్దా?
అక్క పెళ్లి చేసుకున్నాడు అక్క.
అసలు నీకైనా ఇంత కూడా లేదా? పండుని మోసం చేయాలి, దాని రూమ్ లోనే ఉండి దాంతోటే ఉండి.
నేనెందుకు ఇప్పుడు నా బావ అక్క మా అమ్మతో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకుంటా అంటే నేను ఎందుకు ఆపాలి ఒక మాట?
నాకు ఊరికే పంచాయతీ వద్దు, పెళ్లి చేసుకుంటావా లేదా, లేదంటే నేను చచ్చిపోతా అంటాడు.
మజాగా ఆడతలే నా పిల్ల మీది. ఫస్ట్ మీ దగ్గరనే తీసుకొచ్చిన, ఇక్కడే కట్టిన గుడి కాడ ఏదో గుడి.
ఏడా
గో పెళ్ళి అనేది 100 మంది కాదు.
ఏమో పోయి పండుగ చూపి. సరే నీకు అంత దమ్ముంటే పండుగ చూపించు.
దమ్ము గిమ్ము అంటున్నా అంటే నాకు సపోర్ట్ చేయవు ఇప్పుడు. అంటే ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయాలంటున్నావు.
సపోర్ట్ ఏం చేయాలి అజ్జు? ఆ పిల్ల
నేనైనా
చేద్దాం పండుగ ఏం చేద్దాం చెప్పు.
చెప్పిన పండు ఫీల్ అవుతుంది, అన్నీ చూసుకుంటా అన్నాడు.
ఆ పిల్ల ఏడుస్తుంది ఇప్పుడు.
పెళ్ళం వెయిట్ స్పీకింగ్ కాదు.
అంత ప్రాపర్గా ఎట్లా రెడీ అయ్యారు నాకు ఇప్పటికి అర్థమవుతుంది.
అరే పెళ్ళి చేసుకున్నా అంటే
బొట్టు చూడు అసలు నేను జోక్ ఓకే వీడికి అంత సినిమా లేదు, చేతులకి ఏమో బ్రాస్లైట్ కొత్తది.
చూపి
అరే
పెళ్లి అయినప్పుడు ఇవన్నీ రాసుకుంటారంటగా.
ఇంట్లో ఒప్పుకో, అమ్మ ఒప్పుకోదని చెప్పి ఇట్లా అంతా చేసినావా?
ఈడేముంది?
మళ్ళా తలతే
అరే అజ్జు పండుగ ఏం చెప్తావురా? ఏం చెప్తావు అజ్జు?
పెళ్ళి చేసుకుని పెళ్ళంతా ఇట్లా what we say ఇట్లా పనులు చేయించుకుంటే మళ్ళా ఉంటుంది. చెప్పక ఇప్పుడు బాగా పండుగకి నేను చెప్తా. ఇప్పుడు పండుగ సపోర్ట్ చేస్తా, నాకు సపోర్ట్ చేస్తా అంటే ఆహా అంటే పండు వచ్చిందని చెప్పి
అరే నేను ఎవ్వరికి సపోర్ట్ చేయను, ఇద్దరికి చేయను. కొంచెం నువ్వు ఇప్పుడు పెళ్ళయింది అంటే నాకు నమ్మబుద్ధి అవుతలేదు.
ఏ నేనైతే పండుగ సపోర్ట్ చేస్తా.
నమ్మకు, కానీ పెళ్ళయింది. నమ్మకపోవడం నమ్మడం నీ ఇష్టం. అంటే పండు కట్టుకుంటే మాత్రం అది పెళ్ళి, నువ్వు నమ్ముతావు.
ఇప్పుడు ఆమె ఏడుంటది? ఇప్పుడు ఆమె ఏడుంటది?
నా ఫ్లాట్లా
మా బావ దగ్గర.
మరి ఇన్ని రోజులు దాంతో ఎందుకు, మీ బావతోటే ఉండాల్సింది కదా మరి.
మా బావతో ఎందుకు ఉండాలి అంటే
ఏ ఇది మోసం చేసిందే పండు, నేను డైరెక్ట్
మోసం చేసాం కాదు, నా మర్దలు నా ఇష్టం, పెళ్లి చేసుకున్నా.
నాకైతే అస్సలు నచ్చలేదు అజయ్ అన్న.
నేను నా తానే నేను తాళి కట్టుకోలే.
నేను ఈవెన్ నేను 1% కూడా మీకు సపోర్ట్ చేయను, ఫిక్స్ అయిపో.
ఇప్పుడు ఫస్ట్ అయితే మనం అక్క చేసుకోవచ్చు ఇక్కడ.
ఏయ్ నువ్వు పండు దగ్గరికి వెళ్ళి ఫస్ట్. అరే వద్దు ఇట్రా. ఇట్రా పండు దగ్గరికి వెళ్ళు, పండు దగ్గరికి వెళ్ళు, పండు దగ్గరికి వెళ్దాం దా, పండు
ఫస్ట్ వెళ్ళిపోండి మా ఇంట్లో నుంచి. ఇట్లా మాట్లాడితేనే వింటాడు.
ఒక్క నిమిషం, ఏమను
దగ్గరికి వెళ్దాం దా,
మా ఇంట్లో నుంచి వండి పండు దగ్గర, పండు దగ్గరికి వెళ్ళండి,
పండు దగ్గరికి వెళ్దాం రా, పండు దగ్గరికి వెళ్ళి.
ఏమను మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, మా ఇంట్లో, మా ఇంట్లో మా నీ దగ్గరకు వచ్చింది నీ వ్యవహారం.
పండు దగ్గరికి వెళ్ళండి. అవును అవును, మా ఇంట్లోనే. అవును వస్తుంది అంటే నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు మాకు ఒక్క మాట చెప్పవు, మేము ఉన్నామని లేదు ఏం లేదు.
అరే పండు
కరెక్ట్, నేను మాట్లాడి తప్ప కరెక్ట్ అవే.
అచ్చా అంటే అన్నా గిన్నా అన్నీ వెళ్ళిపోయినా ఇప్పుడు మీకు ఇట్లా అయిపోగానే. ఆహా
అవును మరి
సరే పండుతో మాట్లాడినాక
నువ్వు కూడా వెళ్ళిపో అంటున్నావు అక్క. చూస్తున్నా మజాగా నేను సీరియస్గా మాట్లాడతాను, నవ్వుతలే నేను.
అంటలేను నాన్న, పండు దగ్గరికి
మేము సీరియస్ గానే మాట్లాడుతున్నాం. అది దాంతోటే అనుకుంటా అన్ని చేసుకుంటా దాన్నే మోసం చేసింది.
అచ్చా
రేపటికి మనం మోసం చేయడం ఏముంది
ఇవన్నీ
అరే మా బావని నేను పెళ్లి చేసుకుంటే మోసం ఎలా అవుతుంది?
ఈడ? ఏ పోవే బాబు, మీరు వెళ్ళిపోమని చెప్పు ఫస్ట్.
చూస్తున్నా సనా మస్తు మాట్లాడుతున్నావు.
మాట్లాడతాం ఇట్లనే.
దా పండు అరే దా పండు దగ్గరికి వెళ్దాం.
చెల్లి చెల్లి అన్నా కానీ నువ్వు నన్ను అన్నలా చూస్తలేవు. వెళ్ళిపో మా ఇల్లు, నువ్వు వెళ్ళిపో అంటావు నన్ను.
అసలు నేను నిన్న అన్నలా ఎప్పుడు వదిలేసిన తెలుసా?
అన్నావు. యాక్టింగ్ వావ్.
నువ్వు సాయిగా ఎప్పుడైతే ఇట్లా పెట్టుకున్నావు అప్పటి నుంచి నాకు నీ మీద మనసు ఇరిగిపోయింది.
సరే వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
పో పైకి పోయి మాట్లాడిపో దానితోటి.
నువ్వు చెప్పక వెళ్ళిపో, ఒక్క మాట నువ్వు అవన్నీ చెప్పకు.
పండుతో మాట్లాడదాం రా,
ఇప్పుడు సనా చెల్లి, సనా చెల్లి కూడా అడిగాను, సనా నేను పిలుస్తా, ఎందుకంటే ఆమె వెళ్ళిపోనా ఇంట్లో నుంచి అంటే ఇన్ని రోజులు అన్న చెల్లి అన్నీ అయిపోయినా దీంతోనే.
ఏం కాదు.
అంటే ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు మనకు కూడా ఒక మాట చెప్పడా? మరి అప్పుడు ఏంటంటే అడుగు.
చెప్పా, సర్ప్రైజ్ ఇచ్చా చెల్లి, ఇప్పుడు ఏమైంది చెప్పు.
సర్ప్రైజా? దీన్ని చేసుకొని సర్ప్రైజా?
అవు
ఏ అమ్మా.
ఇప్పుడు నువ్వేమంటున్నావు అక్క?
సరే నాడు పండుతో మాట్లాడదాం. పండు
పండుతో మాట్లాడాను, పండునే పండునే వెళ్ళి
మనమెందుకు మళ్ళీ ఇప్పుడు మనమే కలిపి చేసినాం అంటది అది.
ప్రాంక్ చేద్దాం, ప్రాంక్ అనుకుంటారు.
ప్రాంకా
నేను ప్రాంక్.
ప్రాంక్ ఎందుకు?
ప్రాంకా
నా లైఫ్ ఇది. ప్రాంక్ అంటే నాకు చూడు, నేను ఫస్ట్ చెప్పినా నువ్వు ఒకసారి మాట్లాడి మళ్ళీ జోక్స్ చేయకు అని.
సరే నీకు ఉద్దేశం పండుతో మాట్లాడుదా, పండుతో మాట్లాడుదా.
పెద్ద పెద్ద డైలాగ్ చెప్పి ఇప్పుడు మళ్ళీ ప్రాంక్ అంటావు. నా లైఫ్ ఏం అవ్వాలి నాకు అర్థం కాదు.
పైకి లాగు.
చీర ఎట్లా కట్టించిండు?
మజాక్ చెయ్యకు బావా, నేను సీరియస్ గా మాట్లాడుతున్నా.
ఈ చీరే కాదు, ఈ గాజులు బొట్టు అవి ఇవి కూడా పెట్టించిర్రు.
చిల్లులు పెళ్ళాం అయితే ఎట్లుంటుంది?
సరే రారా పండుతో మాట్లాడదాం.
సరే ఒక 5 నిమిషాలు మాట్లాడుకుంటాం.
అరే పిచ్చి తగ్గిందా? నన్ను రాను ఫస్ట్ బయటికి అర్జున్. సరే అమ్మ దగ్గరికి ఉందా, అమ్మ దగ్గరికి ఉందా?
మంచిగా ఉందండి ఇప్పుడు, లేత లేతగా ఉంది, నాకు కూడా లేత లేతగా ఉంది.
నడు నడు, ఇదంతా కాదు నేను రాను.
చూస్తున్నా చూస్తున్నా మీ నాటకాలు, మీ వ్యవహారాలు.
ఏ రా
అట్లా
ఎక్కడికి?
పండు దగ్గరికి పోయి మాట్లాడదాం.
మా ఇంట్లో నుంచి వెళ్ళిపో వెళ్ళిపో కాడికి వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలి? మనం పైకి వచ్చి మనం తీసుకొచ్చి పెళ్లి చేసినట్టు అది ఫిక్స్ కావాలా? ఇంకా
అదేం కాదు, మనం చెప్పుదాం దానికి ఒక క్లారిటీ.
ఏ ఆ పండునే రమ్మను, మేము ఎందుకు పోతాం పండు దగ్గరికి?
అరే నర్రా అర్జున్, తమాషా చేయకరా.
కిందికి రమ్మను, మాట్లాడతాం.
అరే వద్దు నాడు.
ఇలా ఇలా కూర్చుంటాం, మేము పోం లోపల. కానీ పండు రమ్మను,
నువ్వు నాటకాలు దెంగకు రాజు.
పోతాంలే, మీ ఇంట్లో ఉంటాం, పోతాం. ఒక 5 నిమిషాలు పండు రమ్మని మాట్లాడిపోతాం. మీ ఇల్లే ఇది, మీ సోఫా, ఇది మీ ఇల్లు.
నువ్వే పండు దగ్గరకు పైకి చేసినంత వేసి పెద్ద ఓవరాక్షన్ చేస్తుండొచ్చు.
ఏయ్ అరవకు,
అసలు అట్లనే చేసుకుంటారు చెప్పే పెళ్ళి. ఇప్పుడు ఆ పిల్ల కాదు
ఆశీర్వాదం తీసుకుందా? ఆశీర్వాదం ఏ అక్కకా?
నువ్వు తీసుకో, నేను తర్వాత తీసుకుంటా.
కాదే, ఇప్పుడు ఇప్పటికే అలా మమ్మీ అంత సఫర్ అవుతుంది, ఇది ఇట్లా తాళి కట్టుకుని తిరుగుతుంది అని చెప్పి మళ్ళీ ఇది చూసి అది ఇంకా ఏమైనా ఎక్కువ చేస్తే అది చిన్నదానికి మొన్న దాగింది. ఇప్పుడు ఏమైనా చేస్తే ఏం చేస్తావు చెప్పు.
చేసుకొని నా పర్సనల్ లైఫ్.
ఇట్లా చెయ్యొద్దు అజయ్ అన్న, నిజంగా నువ్వు చేసేది చాలా తప్పు తెలుసా, నా దృష్టిలో తప్పే.
అరే నా లైఫ్, నేను ఏ అమ్మాయిని మోసం చేయలే. ఆల్రెడీ బ్రేకప్ అయిన పిల్లతో నా పిల్ల ఏదో పెట్టుకుంది, ఆమె ఇటు కట్టుకుంటే నేనేం చేస్తా? పిల్లకి ప్రాపర్ బ్రేకప్ చెప్పిన తర్వాత నేను సింగిల్ ఒక 8 months single ఉన్న తర్వాత మా మరదలు పెళ్లి చేసుకున్నాను.
మరి నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసినావు?
This is a fair, తప్పు చేయలే.
మరి దాంతో ఎందుకే వీడియోలు కొట్టిండు, దాంతో ఎందుకే ఫస్ట్ నైట్ అది ఇది అని చేసిండు?
సరే ఏ నడు పండు దగ్గరికి పోదాం.
నేను రాను, పండుని విలువిడా.
అరే అరే అది రాదురా.
ఏ నేను రాక బాలిపా ఉంది ఇది కూడా, పాపం తిరిగి తిరిగి ఉంది అనిపించింది. నువ్వు విలువ పండుని.
బా బా అబ్బా బాబా
నాకు చూస్తుంటే ఎంత చిరాకు వస్తుంది తెలుసా?
చిరాకా?
ఇది ప్రాంక్ అయినా ఏమైనా నాకు నచ్చలే.
ఇన్ని రోజులు దీని పక్కన ఉన్నావు నువ్వు, దీంతో మాట్లాడుతావు, దీంతో తిరుగుతావు, ఇప్పుడు చిరాకు.
అవును నిజంగానే
నాకు చిరాకు లేదు, నాకు బాగానే ఉంది. నువ్వు చిరాకు పడుతున్నావు నాకు.
బాగానే ఉంటే చేసుకో.
నాటకాలు తింటున్నావు.
అసలు దానికి మనసు ఎట్లా వచ్చింది అంతలా? నిజంగా పోవే.
దీనికి ఉండాలి.
అది ఎంత మంచిగా చూసుకుంటుంది దీన్ని. ఇప్పుడు దీన్ని అట్లా చూస్తే అది ఏమనుకుంటుంది చెప్పు, అది ఎంత ఫీల్ అవుతుంది? అది దానికి ఏమన్నా అయితే?
అలా చెయ్యకు బావా.
ఓ ఇది వాళ్ళు కదా, సారీ తీస్తాం, మేము క్లీన్ చేస్తాం, మేము క్లీన్ చేసుకుంటాం.
తమాషాలు దెంగుతుండు అందరు కదా.
మీరు చేసినప్పుడు లేదు, మా ఇల్లు వెళ్ళిపో.
పిచ్చి తగ్గిందా సుల్లిగా?
పండుగ ఒక రూల్, నాకు రూల్. వావ్ అక్క వద్దు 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 వద్దక్క, అర్థమైపోయింది ఇప్పుడు.
పోరా, అది నీ మీద ఇష్టంతో పెట్టుకుందిరా.
వీడు నన్ను ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాడు అక్క.
అందరి అందరు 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 దొంగ ప్రేమలని అర్థం.
ఎందుకు పిలిచినావు?
వస్తే కిందికి తీసుకెళ్తా. ఏదున్నా స్ట్రాంగ్గా ఫేస్ చేయి. అది నాకు సీరియసా జోకా అర్థమవుతలే. నేనైతే ప్రాంక్ అనుకుంటున్నా, నాకు తెలుసు.
అన్నం తినేసి వస్తా అని చెప్పినావు కదా, నేను ఆకలి అవుతుంది.
చిన్న పని ఉంది కిందికి వెళ్ళాం కదా, ఒకటి చూపిస్తా.
నిద్రపోతున్న దాన్ని షూట్కి రెడీ అయ్యి మరి పడుకున్నది.
పిచ్చి దానిలా ఉంది ఫ్రెండ్స్, అట్లనే పట్టుకొని వచ్చిన. నాకు ఫుల్ భయం అయింది, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచన. నన్ను నొక్కిండేవాడు. సే నువ్వు ఏడవద్దే,
ఎందుకు ఏమైంది?
నాకు భయం అవుతుంది.
సామాన్ ఏం చేసిందా? సామాన్ ఏం చేసిందా?
సనా ఏం చేయలే, ఎవ్వరు ఏం చేయలే. దా మన కిందికి నడుచుకుంటూ వెళ్ళిపోదాం. తిన్
చెప్పు.
ఏం కాలే, నాకు భయం అవుతుంది. వాడు తీసుకొని రమ్మన్నాడు, అజయ్ గడు వచ్చిండు.
ఓపిక కూడా లేదు. ఇది మార్చి మళ్ళీ తాళేసుకుంటా నేను.
నువ్వు తాళ వేసుకుంటుండు వాడు వేరే. నువ్వు రా. సే అది తీసేసి నీ లైఫ్ నువ్వు చూసుకో Pandu, అది తీసేసి నీ లైఫ్ నువ్వు చూసుకోవే ప్లీజ్.
ఎందుకంటే నువ్వు ఎలర్జీ అవుతుంది. ఎందుకు ఎందుకే నువ్వు అలా మాట్లాడుకున్నా భయం అవుతుంది. ఏం చేసిండు?
రా చెప్తుందా
ఎవరు లవ్ చేసిండా?
తా లవ్వా నువ్వు రా. భయం పోయింది పొద్దున్నుంచి,
బయటికి వెళ్తున్నాను వెళ్ళింది. దీని చెప్పుడు ఇక్కడ ఉంది, లోపల ఉంది అది.
నాకే తెలియదు. అమ్మ తోడు నేనైతే ఫుల్ టెన్షన్.
నన్ను ఎందుకు పిలిచావు అట్లా? వాళ్ళని చూడలేకపోతున్నాను.
ఏ
ఫస్ట్ లే అక్కడి నుంచి, లే లే అక్కడి నుంచి, లేవ్వమను, లే ఇక్కడి నుంచి.
ఎందుకు ఎందుకు
ఏ wife, my wife, who the fuck are you dude, go away.
పెళ్ళైపోయింది, పెళ్ళైపోయింది.
నేను కూడా వైఫ్నే కదా.
ఆగు బావ.
తాళం
నువ్వు
Pandu
ప్రూఫ్ ఇది నేను కట్టిన ప్రూఫ్, వీడియో పంపిస్తాను నీకు.
నా ప్రూఫ్ ఏది ఇప్పుడు చూపించు.
ఏ
అయినా నువ్వు సిగ్గులేదా నీకు? నా దగ్గర ఉండి నన్ను ఎలా మోసం చేసావు?
నీకు సిగ్గులేదా? నీ అమ్మ బ్రేకప్ అయినా తాళి కట్టుకుంటావు.
రోజులు అయిపోయింది.
బ్రేకప్ నీవు చేసుకున్నావు, నేను చేసుకోలేదు.
ఆగు బావ, ఇన్ని రోజులు అయిపోయింది అయిపోయింది.
నువ్వేంటి?
ఇప్పటి వరకు మా బావ జోలికి రాకు.
ఏ
నీకోసమే వీడు పెళ్లి చేసుకున్నాడు నన్ను.
నువ్వు దాన్ని తిడితే నేను మధ్యలో వస్తా.
బేబీ అలా చెయ్యకు బేబీ, నాకు నువ్వు కావాలి బేబీ.
అరే కాలు పట్టుకున్నదేంటిది?
అబ్బా నాకు యాక్టింగ్లు డ్రామా నచ్చవు ప్లీజ్.
పిచ్చి తగ్గిందారా సుల్లిగా? ఆ పిల్ల అంత సీరియస్ అవుతుంటే అంత
ఏయ్
కొట్టకు Pandu.
నా ప్రేమ ఎంతో నా ద్వేషం కూడా అంతే. నేను చంపినా చంపేస్తా, ముందే చెప్తున్నా.
చంపుకో చంపుకో, చచ్చిపోతా.
నీకు అప్పుడే ఇంతసేపు అదే మాట్లాడినా నేను.
భవి మొగుళ్ళ భవి మొగుళ్ళ భవి మొగుళ్ళ చచ్చిపోతా.
భవి మొగుడు అంట, ఫస్ట్ భవినే కొట్టే.
నాకు అది పలకకు, నాకు చిరాకులేస్తుంది.
ఎందుకు కొడుతుంది?
పేరు తీయకు.
ఏంది అది మళ్ళా?
ఎందుకే ప్రాంక్ చేసినావు అని చెప్పు అమ్మ ప్లీజ్.
చల్ ప్రాంకులే మజాకులు అనుకున్నా లైఫ్ అంటే.
నిజంగా పెళ్లి చేసుకున్నామే.
ఏ మజాకులు అనుకున్నా ప్రాంకులు చేయడానికి? నాకు అయిపోయింది. నాకు కూడా 23 వచ్చినాయి చూడు. 25కి పెళ్లి చేసుకున్నాము కానీ ఇక నైట్ కూడా నిద్ర పడతలేదు అని చేసేసుకున్నా.
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు,
ఏ
ఏడుస్తుంది రాజ్యమనం.
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు.
అరే అబద్ధం
నా
నాకు
అయితే
మరదలు
నీకోసం ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి బేబీ.
ఏడ్చుకో,
దీనికంటే నన్ను చంపేయచ్చు కదా.
చచ్చిపో, బాధ ఉందా?
నా కొడక, పెళ్లి చేసుకున్న అమ్మాయి పక్కన పెట్టుకొని నువ్వేందే నీ అమ్మ
అలా తీయకు, అలా చెయ్యకు.
ఏంది ఏంది కొట్టాలా?
ఎందుకు ఎందుకు కొడతావు? పెళ్లి
నాకు
ప్రేమ చూపిస్తున్నాను చచ్చిపోతున్నావేంటి?
చేసుకున్నాం Pandu.
కోపం చూపించా అనుకో నా కొడక ఎవ్వడు రాడు, చంపి దెంగుతా.
నేను కట్టుకోలే, వీడే తాళి కట్టండి నాకు.
నాకు హెల్త్ బాగాలే.
ఫస్ట్ బయటికి నడు,
నీకా
నేను అదే అన్న, ఫస్ట్ మా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోండి అని చెప్పి.
ఫస్ట్ బయటికి నడు, మీ ఇంటికి దెంగాయి, తీసుకొని
ఏందే
ఏంది కరెక్టే మరి మేము మాట్లాడేది,
దెంగేదాన్ని తీసుకో.
నీ అమ్మ
నువ్వు దాన్ని తోసేయకు.
వద్దని నేను పీకేస్తా వదినా, నాకు కోపం వచ్చేస్తుంది, పీకేస్తా, నాకు కోపం వచ్చేస్తుంది, పీకేస్తా.
పీకే పీకే నీకు నిజం. నువ్వు ఆడదాని అయితే పీకే, నువ్వు విజయవాడ అమ్మాయి అయితే పీకే పీకే అయిపోయింది ఖచ్చితంగా నీ వేస్ట్ వేస్ట్.
బాధ కట్టుకుంటే నువ్వెందుకు?
నిన్ను
ఏమో మీరిద్దరు కావాలని తీయాలని ప్రాంక్ చేస్తున్నారేమో, నేను తీయు.
సెకండ్ వైఫ్ లాగా కూడా పెట్టుకో, నేను లైఫ్ తీసుకో.
నువ్వు ఏమన్నా అనుకో, నాకు అస్సలు మొడ్డవి ఫరక పడి దీన్ని చంపి తెంగుతా. జరగమ్మాయి, నేను కొట్టేస్తా, నేను నీకు అర్థమైంది, నేను చచ్చిపోతా నేను కొట్టిందనుకో.
అరే ఎందుకు చంపుతావు? అరే నా హస్బెండ్ ని నేను పక్కన కూర్చుంటే నువ్వు ఎందుకు చంపేస్తావు?
నువ్వు
ఒక మాట.
ఓవరాక్షన్ చేయకు భవి, అర్థమవుతుందా?
అరే ఓ రక్షణ ఎందుకే అక్క, ఉన్నది ఉన్నది చెప్తున్నా.
ఉన్నది ఏం చెప్తున్నావు చెప్పా నువ్వు?
నా హస్బెండే అక్క.
ఏయ్ ఏయ్ నా వైఫ్ ముందర యాక్టింగ్ ఏం చేస్తావు అసలు? ఎవరు నువ్వు? ఎవరు నా వైఫ్?
బేబీ ప్రాంక్ అని చెప్పేసే బేబీ ప్లీజ్, నేను యాక్టింగ్ చేస్తా కావాలంటే. ప్రాంక్ అని చెప్పు బేబీ ప్లీజ్.
ఏ నా మజా కనిపిస్తా నా లైఫ్ అంటే?
నా లైఫ్ గురించి ఆలోచించావా?
ఆడపిల్ల కూడా బతికిపోతా, నాకు వచ్చేసరికి మొగోడైతే ఈ పాడకాలి అమ్మ దెంగ మూతి పక్క పక్క మూతి పక్క పక్కన వాళ్ళు పొడు పొడుది
నువ్వు కూడా లవర్ కాబట్టి వదిలేస్తున్నా, ప్రేమిస్తున్నా కాబట్టి వదిలేస్తున్నా, రప్ప రప్ప పొడిచి చంపేస్తా.
ఫస్ట్ దీన్ని ప్రాంక్ చేసేద్దాం మనం అందరం కలిసి.
చచ్చిపోనీకే కూడా రెడీ నేను, అర్థమైందా?
అరే నిజంగా పక్కన హస్బెండ్ పెట్టుకొని తాళి తీసేద్దామంటున్నావేంటి నువ్వు?
ఒక ఆడపిల్ల, మీరు ఆడపిల్లలు, ఒక ఆడపిల్ల
మేము ఆడపిల్లలం కాబట్టి మాట్లాడుతున్నాం, దానికి అదైనా ఉండాలి సిగ్గుది.
నాకెందుకు సిగ్గుండాలి?
ఇంత కూడా లేదు, ఇంత కూడా లేదు.
చెప్పులతో కొట్టకట్లా.
చెప్పులతో కాదురా, పియ్యతో కొట్టాలి మీ మొహాలకేసి.
మళ్ళీ పట్టుకుంటామైంది నువ్వు?
Don't touch me. So
అమ్మా బేబీ నువ్వు వెళ్ళిపో బేబీ ఇక్కడ నుంచి, నా కళ్ళకు కనిపించ వెళ్ళు. నేను ఏదో ఒకటి చేసుకుంటా, నేను ఏదో ఒకటి చేసుకుని నీ మీద ముందే చెప్తున్నా.
కొందరు
పిచ్చా
నువ్వు ఇటు రా, బయటికి రా. నీ అమ్మని దింగితే పండు బయటికి రాదా?
ఏంటి బయటకు రా, నేను రాను, ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పు.
నాకు భయం.
చేసుకో
ఏ పిచ్చా అన్న నీకేమన్నా ప్రాంక్ అంటే ప్రాంక్ అని చెప్పు.
చేసుకో చేసుకో, ఎవరు ఆపరు, చేసుకోపోదు.
ఏ అజ్జు,
అలా చెప్పకు బావా.
నేను రూమ్కి వెళ్ళి చేసుకో,
ఫస్ట్ బయటికి రా, బయటికి రా, ఫస్ట్ బయటికి రా. ఎవరింటికి వచ్చినా పో బయటకు పో, బయటకు పో, పో పో.
నేను వెళ్తాను, నువ్వు అంటే
ఇంట్లో అడుగుపెట్టు చెప్తా.
వెళ్తాము.
రే అజ్జు,
బాయ్.
పిచ్చి తెగింది ఆయనకి. నువ్వు ఇటే వాటి డోర్ వేసుకున్నా పిచ్చి. ఇదొక్కటి
దీనికి ఇంత బలం ఉందండి.
పండు నువ్వు ఏం చేస్తా?
ప్లేట్ కూడా అందట్లేదు పెడదామంటే మీరు పొర్రే. కాసేపు రెస్ట్ తీసుకుంటున్నా, మైండ్ మంచిగా సరే.
ఏమైంది?
మళ్ళీ నేను ఏమేమో ఆలోచనలు వస్తాయి నాకు. పొర్రే, నాకు టైం ఇచ్చే కాసేపు వదిలే.
ఏ ఆడు జోక్ చేసిండు అనుకోని మేము కూడా సైలెంట్గా ఉన్నామే.
ఏ కాదంటనే అంతనా నేను మా ఇంట్లోకి నువ్వు వెళ్ళిపో అని అన్న తర్వాత అయినా రియాక్ట్ అవుతాడు కదనే. ప్రాంక్ అయితే ప్రాంక్ కాదని చెప్పి అంత క్లియర్గా అర్థమవుతుంది.
ముందు దానికి ఉండాలి.
ఇప్పుడు ఏడుస్తుంది అది.
అసలు ఏం చేస్తుండే మనకు అర్థమైతే నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా. నాకన్నా పెద్దోడు కాబట్టి నేను ఏం అనలేకపోతున్నా అజయ్ అని. ఆ పిల్ల లైఫ్ ఏంది ఇప్పుడు, ఎవరు చూసుకుంటారు చెప్పు. ఇప్పుడు 10 మందిలో ఏమవుతుంది? అది ఏం ఆలోచిస్తలేడు.
సరేదా బయటకు పోదాం, ఫ్యాన్ వేద్దాం, పడుకుంటుంది.